వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యంలో పప్పుల వీధి శ్రీ రుక్మాబాయి సమేత పాండురంగ స్వామి వారి దేవస్థానం సహకారంతో శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ రుక్మాబాయి అమ్మవారికి కుంకుమార్చన పూజ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నున్నా సుధీర్ సురేఖ దంపతులు, కొల్లు ప్రసన్న కుమార్, లక్ష్మీ దంపతులు, మెంటా మురళి, సునీత దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. కుంకుమార్చనలో పాల్గొన్న మహిళలకు పసుపు కుంకుమలను అందజేశారు.
ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. అందరూ కూడా దీపారాధన ఇచ్చున్నారు కదా, అందరూ కూడా దీపారాధన చేయండి. ఉద్దీప్యస్వజాతవేదోపఘ్నం మమ అభిప్రదగ్నాభిశ్రియామ పరిపాతగా సాధ్యో ద్రవైక్త సంయుక్త మహిళా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద. విశ్వమే వేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగో శాశ్వతగో శివమచ్యుతో నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానో పరాయణో నారాయణ పరః యచ్చ కించిజ్జగత్సర్వం దృశ్యతే పద్మకోశ ప్రతీకాశగో హృదయో చాప్యతో భగో అతో నిత్యావిదస్యాంతేనాభ్యావద్ సంతరగోశిలావిస్థలం ప్రత్యాగోశ సన్నిభో తస్యాంతే సుచరగో సూక్ష్మంద. భగవాన్ సర్వ దేవాత్మకః సర్వం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ రుక్మాబాయి దేవత సుప్రీత సుప్రసన్న వరద భవంతు. పుష్పాలు సమర్పించిన తర్వాత మళ్ళీ ఎవరి స్థానాల్లో వాళ్ళు వెళ్ళి నిలబడండి. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
తర్వాత మళ్ళీ ఎవరి స్థానంలో వాళ్ళు వెళ్ళండి, ప్రసాదం తీసుకోండి.
శ్రీ రుక్మాబాయి పాండురంగ స్వామి దేవస్థానం దేవస్థానంలో మనం ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమం చేసుకోవడం చాలా అదృష్టంగా మనం భావించుకుందాం. అదేవిధంగా ప్రతి శనివారం స్వామివారికి అభిషేక కార్యక్రమం ఉదయం ఏడున్నరకి జరుగుతుంది. ఆ యొక్క అభిషేక కార్యక్రమంలో కూడా మీకు వచ్చి స్వామివారిని దర్శించి మీరు ఒక పాల
నమస్కారం, జై వాసవి. నా పేరు ప్రత్యూష. ఈరోజు పాండురంగన్న స్వామి గుడిలో రుక్మాబాయి సమేత శ్రీ పాండురంగ స్వామి దేవ దేవస్థానంలో ఖడ్గమాల పూజ, కుంకుమార్చన జరిగింది. ఉభయకర్తల సహకారంతో, గుడి ఆధ్వర్యంలో, ధర్మకర్తల ఆధ్వర్యంలో మేము సంతోషంగా పూజ జరిపించుకున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎన్నో రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నాం కానీ మాకు ఈ అదృష్టం కలగలేదు. ఈ సంవత్సరం మాత వల్ల, మా అందరి దయ వల్ల మాకు ఈ పూజ జరగడం మాకు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది. పూజ చాలా జా- బాగా జరిగింది. స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం అందరికీ, ఆ, అందరు అన్ని అందరి ప్రజలకి జ- కలగాలని ఆ, ఆ, ఆశిస్తున్నాము. వాళ్ళ తరఫు నుంచి కూడా ఈ పూజ జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. జై వాసవి.
వ్రతం సందర్భంగా పాండురంగ అన్నదాన సమా రంగడి గుడిలో చేసుకున్నాము. కుంకుమార్చన చాలా ప్రశాంతంగా చేసుకున్నాము. ఆర్యవైశ్య వాసవి తరపున చాలా బాగా చేసుకున్నాం ప్రశాంతంగా. ఈ ప్రతి శుక్రవారం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆశిస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.